తెలంగాణలో ఊరూరా చేపల కొలనులు నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పనులను జాతీయ ఉపాధి హామీ పథకం కింద నిర్మించాలని చూస్తోంది. దీనికి అనుగుణంగా పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ కార్యాచరణ చేపట్టింది. దీని ముఖ్య ఉద్దేశం చెరువులు, వాటి శిఖం భూముల పరిరక్షణతో పాటు మత్స్యకారులకు ఆదాయాన్ని అందించడమే. ఉపాధి హామీ పథకం కింద రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు వరకు ఆర్థిక సంవత్సరానికి పదమూడు కోట్ల పనిదినాలను ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ లక్ష్య సాధనను సాధించడానికి ప్రస్తుతం కొనసాగుతున్న పనులే కాక కొత్తగా మరికొన్నింటిని చేపట్టాలని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ భావించింది. ఈ క్రమంలో వివిధ పనులను పరిశీలించి చివరికి గ్రామాల్లో చేపల కొలనులను ఎంపిక చేసింది. ఇందులో భాగంగా ఒక్కో కొలను కింద మూడు వేల మూడు వందలు పనిదినాలు కల్పించి ఒక క్యూబిక్ మీటర్కు మూడు వందల ముప్పై మూడు రూపాయలు చొప్పున కూలీలకు చెల్లించాలని నిర్ణయించుకుంది. ఈ మేరకు అన్ని జిల్లాల అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఉపాధి హామీలో ఒక పనిలో అత్యధిక పనిదినాలు ఇవే అవ్వనున్నాయి. ఊరూరా చేపల కొలనులు ఈటీవీ భారత్. చెరువుల నిర్మాణంలో భాగంగా ఉపాధి హామీ అధికారులు తమ పరిధిలోని చెరువులు, కుంటల వద్దకు వెళ్లి వాటి శిఖాల్లోని అనువైన భూములను గుర్తిస్తారు. ఈ క్రమంలో రెవెన్యూ, నీటిపారుదల, మత్స్యశాఖల అధికారులతో సమావేశం అయి వారి అనుమతులు తీసుకోనున్నారు. అలాగే స్థానిక మత్స్య సహకార సంఘానికి సమాచారం అందిస్తారు. ఇదంతా పూర్తయిన తర్వాత ఈ ప్రతిపాదనను జిల్లా కలెక్టర్కు పంపి అక్కడ ఆమోదం లభించిన తర్వాత పనులు చేపడతారు. చేపల కొలను వివరాలు: రాష్ట్రంలో నాలుగు వేల ఆరు వందల నలభై ఏడు పెద్ద చెరువులు, పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై ఐదు చిన్న చెరువులు, కుంటలు ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నిర్మించే ఈ చేపల కొలను ఒక్కోటి పద్నాలుగు మీటర్ల పొడవు, ఇరవై నాలుగు మీటర్ల వెడల్పుతో రెండు మీటర్ల లోతుతో నిర్మించనున్నారు. కాసారానికి ఒక వంద నుంచి మూడు వందలు మీటర్ల దూరంలో కొలనులు నిర్మిస్తారు. ఇవి చెరువుల సమీపంలో ఉన్నందున పైపుల ద్వారా నీటి సరఫరా చేసుకునేందుకు వీలుంది. ప్రస్తుతం ఉన్న చెరువుల్లో మత్స్యశాఖ చేపలను పెంచుతోంది. ఒక వంద కోట్ల చేపల పిల్లల పంపిణీ ఈ చేపల కొలనుల నిర్మాణం ద్వారా బహుళ ప్రయోజనాలుంటాయని పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి అధికారులు భావిస్తున్నారు. కూలీలకు ఉపాధి కల్పన దొరకనుంది. చెరువుల ఆక్రమణలకు అడ్డుకట్ట వేయడంతో పాటు శిఖం భూములను కాపాడేందుకు వీలుంటుంది. మరోవైపు మత్స్య సంపద భారీగా పెరగనుందని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వం ఏటా వంద కోట్ల చేపల పిల్లలను ఉచితంగా పంపిణీ చేస్తోంది. ఇప్పుడు ఇవే కాని అందుబాటులోకి వస్తే మాత్రం విత్తన చేపలు కూడా ఇక్కడే పెంచే వీలుంది. మిగిలిన వాటిని మత్స్య సంఘాలకు ఇచ్చే అవకాశం ఉంది.